వైసీపీ మాజీ ఎమ్మెల్యే రామ్ భూపాల్ రెడ్డిపై హైడ్రాకు ఫిర్యాదు అందింది. హైడ్రా కార్యాలయం బుద్ధభవన్లో సోమవారం జనవరి 20 ప్రజావాణి కార్యక్రమం జరగ్గా కమిషనర్ రంగనాథ్ స్వయంగా ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. ఈ సందర్భంగా వైసీపీకి చెందిన ఓ మహిళా నేత మాజీ ఎమ్మెల్యే రామ్ భూపాల్ రెడ్డిపై హైడ్రాకు ఫిర్యాదు చేశారు. హైదరాబాద్ అమీన్పూర్లోని 193 సర్వే నంబర్తో ఉన్న తన భూమిని వైసీపీ మాజీ ఎమ్మెల్యే రామ్ భూపాల్ రెడ్డి, రమేష్ అనే వ్యక్తి ఇద్దరు కలిసి కబ్జా చేశారని బాధితురాలు హైడ్రా కమిషనర్కు కంప్లైంట్ చేశారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని మాజీ ఎమ్మెల్యే రామ్ భూపాల్ రెడ్డి దౌర్జన్యాలు చేశారని, అందుకు సంబంధించిన అన్ని ఆధారాలు హైడ్రాకు సమర్పించినట్టు ఆమె పేర్కొన్నారు. చెరువు అవుట్ఫ్లో వెళ్లకుండా మొత్తం మట్టిపోసి ఎత్తు పెంచారని, ఫలితంగా చెరువు పెద్దగా విస్తరించి రైతులు, స్థానికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. చాలా లేఅవుట్లు, అగ్రికల్చరల్ ల్యాండ్స్ మునిగిపోయాయని, వీటికి సంబంధించిన అన్ని technical evidence, Google pictures, FIR కాపీలు హైడ్రా కమిషనర్ను అందజేసినట్లు ఫిర్యాదులు పేర్కొన్నారు. హైడ్రా కమిషనర్ కూడా స్పందించి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని తెలిపారు. ఇప్పటికే కబ్జాకు గురైన తమ లేఅవుట్లో ప్లాట్లు, రోడ్లు విడుదలయ్యాయని, కానీ ఇంకా చాలా ప్లాట్లు నీళ్లలో మునిగే ఉన్నాయని, నాలాను మూసేసి నీళ్లు వెళ్లకుండా చేయడమే ఇందుకు ప్రధాన కారణమని ఆమె పేర్కొన్నారు. అయితే రామ్ భూపాల్ రెడ్డికి సంబంధించిన కొన్ని అక్రమ కట్టడాలపై హైడ్రా ఇప్పటికే బుల్డోజర్ ఎక్కుపెట్టింది. కేసు కూడా నమోదు చేసిన విషయం తెలిసిందే. కాగా మళ్లీ ఇప్పుడు ఓ మహిళా నేత ఫిర్యాదు చేయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.